శ్రీమాత్రే నమః. ఈ వారం నవగ్రహ స్థితి. ఈ వారంలో రవి బుధుల యొక్క సంచారం కొనసాగుతూ ఉన్నది. వృషభ రాశి యందు శుక్రుడు, కర్కాటక రాశి యందు బుధుడు, సింహమందు కుజకేతువులు, అలాగే మీనరాశి యందు శనీశ్వరుడు, కుంభమందు రాహువు, అలాగే చంద్రుని యొక్క సంచారం ఈ వారంలో తులారాశి లగాయతు మకర రాశి వరకు ఉండబోతున్నది. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారు మనోబలంతో ముందుకు సాగండి. బలమైన ప్రయత్నంతో ఉన్నత విజయాలు సాధిస్తారు. అనవసర విషయాలు జోక్యం వద్దు. ఇతరుల లోపాలను పెద్ద మనసుతో ఆమోదించండి. అపార్థాలు సృష్టించే వారితో జాగ్రత్త. ఆర్థిక వ్యవహారాల్లో లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ధనురాశి వారికి గత వారంతో పోల్చుకుంటే ఈ వారంలో అనుకూలించేటటువంటి గ్రహాల సంఖ్య మారలేదు. ప్రతికూలించేటటువంటి గ్రహాల సంఖ్య కూడా మారలేదు. అంటే గత వారం పరిస్థితులు ఉన్నాయి. అయితే దాంతోపాటు కొంత మంచి విషయం ఏమిటి అంటే చంద్రుని యొక్క అనుకూలత. చంద్రుడి యొక్క బలం కొంత అధికంగా ఉంది. ఎప్పుడైతే చంద్రుడు యోగిస్తారో మానసిక ప్రశాంతత, ఊరట, కొంత మనసు ఉల్లాసంగా ఉండడం, ఉత్సాహంగా ఉండడం ఇటువంటివి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అయితే ఈ రాశి వారికి ఉన్నటువంటి ప్రధానమైన బలం గురుని యొక్క బలం. గురుడే సప్తమ స్థాన స్థిత గ్రహంగా యోగించేటటువంటి స్థితిలో ఉన్నారు. అలాగే రవి కూడా సప్తమంలోనే ఉన్నారు. భ్రూషట్కము అనేటటువంటి పరిస్థితి. అలాగే అర్ధాష్టమ శనీశ్వరుడు. ఇలా గురుడు మినహాయించి మిగతా గ్రహాల గురించి మనం ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది. ధనురాశి వారికి చతుర్థ శనీశ్వరుడు కుటుంబ కలహాలని, ఉద్యోగపరమైన ఒడిదుడుకుల్ని, లేకపోతేనే అసలు ఇంట్లో ఉండలేనురా బాబు, నేను బయటకు వెళ్ళిపోతాను అనేటటువంటి పరిస్థితుల్ని, ఆ మాటల్ని కూడా ఆయన తీసుకొస్తారు. ఇంట్లో ఉండే ప్రశాంతత ఉండదు. ఎక్కువ సమయం ఆఫీసుల్లోనూ బయట గడుపుతూ ఉంటారు. అటువంటి పరిస్థితులకు శనీశ్వరుడు కారణం. దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి అది మనం ఆలోచించుకోవచ్చు. రాహువు తృతీయ స్థానమందు భయాన్ని కలుగజేస్తారు. మొదట ఏదైనా సమస్య వస్తే దాన్ని ఎలా ఎదుర్కోవాలి అనేటటువంటి దాని బదులు ముందు దాని గురించి భయపడుతూ ఉంటారు. ఆ భయాన్ని వదిలిపెట్టమని కూడా గ్రహస్థితి చెప్తున్నది. సప్తమంలో ఉండే రవి అటు జీవిత భాగస్వామికి, సంతానానికి సంబంధించినటువంటి అనేక విషయాలపై ఇబ్బందుల్ని సూచిస్తూ ఉన్నారు. దాన్ని ఎలా అధిగమించాలి అన్నది చూడాలి. అలాగే శ్రమ శక్తికి మించి ఖర్చు, మనం ఖర్చు పెడుతూ ఉండడం లేదా శక్తికి మించి ఎక్కువగా కష్టపడుతూ ఉండడం, ఇవి రెండూ సహజమైన లక్షణాలుగా ధనురాశి వారికే ఉంటాయి. ఇవన్నీ ఈ వారంలో ప్రత్యేకించి కనపడుతూ ఉన్నప్పుడు మనం దీన్ని ఎలా అధిగమించాలి అన్నది కూడా చూస్తూ ఉండాలి. ముఖ్యంగా ఇందులో మనం మానవులం కాబట్టి, మనుషులం కాబట్టి దైవబలం ఉంటే ఆటోమేటిక్గా దాటగలుగుతాం. మీ ఇష్ట దేవతారాధన మీరు చేసుకుంటూ ఈ గ్రహాల దోషాలను పోగొట్టేటటువంటి సుబ్రహ్మణ్య ఆరాధన గనక ప్రస్ఫుటంగా చేసుకోగలిగి సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం కానీ లేదా భుజంగ స్తోత్రం కానీ ఇలా చేస్తూ ఉంటే కొంత ఈ గ్రహస్థితుల బాధల నుండి బయటపడతారు. సుబ్రహ్మణ్య ఆలయం దర్శనం మంచి ఫలితాలను ఇస్తుంది. ధనురాశి వారికి ఈ వారంలో కలిసి వచ్చేటటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్టవర్ణం పసుపు. శుభం భూయాత్.